మేము వస్తామే, మేము వస్తామే. ఎంబట పడ్డరా వాడున్నారా? హాయ్, దగ్గర దగ్గర ఏర్పడతలే, దగ్గర కానీ దగ్గరకు వచ్చినాక. సో ఇది ఈవినింగ్ వ్యూ ఇట్లనే ఎంత బ్యూటిఫుల్ ఉన్నది చూడండి. పొలం కాడ ఇదంతా పొలము, అదంతా మామిడి చెట్లు. సో ఇదంతా ఇండియన్ నేచర్ ఇట్లా ఉంటుంది. ఇండియన్ నేచర్ ఇట్లా ఉంటుంది. చలికాలం పోతుంది, శివరాత్రి వస్తుంది. సో ఇది పైపు పట్టుకున్నారు ఆడికెళ్ళి బాపురులు, ఇది పడుతున్నది. ఏమే అడగచ్చిరా? కొట్టినా? లవ్ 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 కాదు, డబుల్ టాప్. హాయ్ చెప్పరా, హాయ్. ఈడు కిషాన్, హాయ్. ఈడు చిన్న మల్లయ్య, నీ పేరేం పేరు? రామ లక్ష్మణ.
నమస్తే.
నవదీప్. ఈడు నితీష్, నితీష్, నితీష్ ఆనంద్ కొడుకు. చల్, ఇద్దరు ఇద్దరు వచ్చింది.
ఏదే నీ లైవ్ గిది.
ఏంద్రా?
గిట్ల వచ్చింది, షార్ట్ లెక్క వచ్చింది, అట్లా రాలేదు, గిట్ల వచ్చింది ఇగో.
ఇగో, ఇగో ఊగుతావా? అది ఆన్ చేసుకో. ఇప్పుడు వస్తుంది ఇక.
సెట్టింగ్స్ పోయినాయి.
ఆన్. ఎస్, ఖతం. ఇప్పుడు ఏదైనా వస్తుంది ఇక.
Right friends.
అట్లనట్టు. అయ్యో, ఇప్పుడు వచ్చింది చూసిన, వన్ వచ్చింది చూడు.
Hi friends.
నువ్వు మాట్లాడరాదురా.
Hi friends.
నువ్వు మాట్లాడరాదు. ఆడ కింద చాట్ చేయొచ్చు.
Hi friends.
అంతే.
ఉత్తా అంటే నేను ఇన్ని వినబడుతుంది వినబడ అందులోకి.
అదే అన్నట్టు ఇట్లా ఉంటుంది.
కామెంట్ పెట్టచ్చు.
అంతే. ఇది మాదిరా, ఇది మాది, ఇది ఇది మాది. మామిడి చెట్టు, మామిడి చెట్టు, మామిడికాయలు కాసినాయి అనుకున్నారా? మాకు కాదు, ఏరా తాతలు గాడు ఉన్నది. ఉండదు, నీకు ఎట్లా ఉండదు, ఇట్లనే ఉండదు.
హాయ్ ఫ్రెండ్స్, అందరం పొలం కాడికి వచ్చాం ఫ్రెండ్స్.
పట్టుకోరా. ఇటు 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 ఇట్లా ఊపకు. వాళ్ళకు చూసేటోళ్ళకి ఏర్పడదు.
Hi friends. Hi friends, మన బ్రో పచ్చ ఊరేసిండు. పచ్చ ఊరేసిండు, నువ్వులు వేసిండు.
నువ్వులు
పచ్చకూర కాదు, పచ్చకూర గిట్ల ఉంటుందా?
మరి అదేంటి?
నువ్వులు, నువ్వులు.
క్యారెట్లు ఏమంటే వేయలేడు ఫ్రెండ్స్.
క్యారెట్లు దక్కుతాయి, రెండు దక్కుతాయి.
వేయలేడు ఫ్రెండ్స్, మేము అంత ఎత్తుకపోతామని.
క్యారెట్లు ఇలా దక్కుతాయి. ఆ పండు గుట్ట దగ్గర ఉన్నది, అది చూడు, అప్పుడు చూపి, అది చూపి. గుట్ట దగ్గర ఉన్నది, అది చూడు.
చూడండి ఫ్రెండ్స్, గుట్ట దగ్గర ఉన్న వాళ్ళకి పందులు ఉరకొచ్చి మునుగుతాయి.
గుట్ట దగ్గర ఉన్నది, ఇక్కడనే గుట్ట.
పందులు తుక్కు తుక్కు వేసేస్తాయి.
ఇదేంద్రా? ఇక ఫ్రెండ్స్, ఉత్త జిమ్మలకని ఇది కుండీలు కొడదామని ఉంచారు కానీ కుండీలు కొట్టలేరు ఫ్రెండ్స్.
అబ్బా బాబు.
ఏ భయం పట్టండి, పంపి పంపేస్తా.
అట్లనా అబ్బా?
మాపి పంపింది.
గుడ్, అట్లా ఉండాలి కరేజ్.
పొలాల గడ్డున్నారు ఫ్రెండ్స్.
పెట్టు, తనని పెట్టు.
మొన్న పత్తి రాస్తున్నాము రోడ్డు
మంచిగా కొట్టబా.
గింత దొడ్డు పాము రోడ్డు తాళకుంట.
ఏడా?
ఏడా?
పత్తి నేను వస్తున్నాను, పత్తి నడిపిస్తుంది ఇట్లా రోడ్ ఎక్కింది.
హాయ్ ఫ్రెండ్స్, పొలాల గడ్డున్నారు ఫ్రెండ్స్.
ఏం పాము?
పాము.
అరే, షార్ట్ మంచిగా పడుతుంది దగ్గర గుండె మీద.
పంపు కొట్టలేరు ఫ్రెండ్స్ వీళ్ళు.
దీనికి గడ్డి నేనే వెళ్ళిన.
హాయ్ ఫ్రెండ్స్, మా దుబ్బోడు వచ్చిండు. మా దుబ్బోడు అడుగు పెడితే అటే పోయింది కాలు.
సారీ, మందు గడ్డి మందు, మన యూరియా. యూరియా నేనే వెళ్ళిన.
యూరియా బాగా వాళ్ళే సార్.
రోడ్డు.
హలో.
మొన్న దేశానికి వెళ్ళి కొత్త వచ్చిండు ఫ్రెండ్స్, అందుకోసమే యూరియా చక్కగా వాళ్ళే ఫ్రెండ్స్.
బాగా
కొద్దిగా ఎత్తులు పోలేదు.
అయితే మంచిగా ఉన్నది.
ఆడవాలేదు.
గంటనైతే మంచిగా వచ్చింది ఫ్రెండ్స్.
యారా పర్ఫెక్ట్ చేసిన చక్క వస్తలేదు. మనము యాడ చల్లినాం ఇక మనకంత అనుభవం యాడుంది యూరియా అల్లుడు.
మొన్ననే ఫారెన్కి వెళ్ళి వచ్చిండు ఫ్రెండ్స్. ఆగమాగం చేసిండు యూరియా, ఎత్తుడు పోలేడు ఎత్తుడు పోలేడు వేసిండు ఫ్రెండ్స్.
చాలా కొంత ఈడ కొంత మంచిది ఫ్రెండ్స్.
ఆడ ఆడ ఏఐ క్యాచ్ చేసేస్తుంది.
ఆహా.
ఇప్పుడు మనం ఏమన్నా వేరే వేరే వర్డ్స్ అన్నాం అనుకో, క్యాచ్ చేసేస్తుంది ఆడ దొరకబడుతుంది. అందుకోసమే ఆడ ఫ్రెండ్లీ కమ్యూనిటీ గైడ్ లైన్స్ అని ఒకటి ఉంటుంది ఆడ. అది రూల్స్ మనం ఫాలో అవ్వాలి. అట్లా.
ఒడ్డు మంచిగా లేదు ఫ్రెండ్స్.
ఏందిరా, నువ్వేం చేస్తున్నావు? ఇన్స్టా చేస్తున్నా? అంటే పక్కా కదా.
పచ్చా అన్నారు ఫ్రెండ్స్.
ఫుల్ ఫాలోవర్స్ వాడికి.
గంట గింతానం పోసింది. ఏం మంది వెళ్ళినాయి?
అదే యూరియా వెళ్ళినాం, యూరియా.
యూరియా ఇంకా.
ఇంకంటే ఏం కలపలే అందులో.
ఏం కాసిందిరా?
నేనే వెళ్ళినా, కాకపోతే కొంత ఒత్తి వెళ్ళిన. చూడు గడ కొంత నదాలు నదాలు ఎత్తు నదాలు ఎత్తు నదాలు సమానం రాలేదు.
అందుకే మంచిగా కూడా నా పొలం పడ నాకు పెట్టినావు దెంగ.
వస్తుంది.
నువ్వు ఇది వరకు వచ్చినవన్నీ అంత పురుగులు జరిగినాయి మాకు.
గెలవరా చింటి గాడు, అక్షయ్ గాడు.
హాయ్ ఫ్రెండ్స్, అద్దనంగా పొలం కడికి వచ్చిండు ఫ్రెండ్స్. పురుగులు తలపెట్టిండు ఈడ.
హాయ్ ఫ్రెండ్స్, కరుంగాలు ఫ్రెండ్స్.
అత్త బాబు గిటు గడ్డి పోయాలి.
అంజిగాడు వస్తున్నాడు, అంజిగాడు వస్తున్నట్నే,
గడ్డి చూపి, గిట్టు గడ్డి చూపిరా. గడ్డి చూడు బామ్మర్ది.
అంజిగాడు వస్తున్నట్నే
గడ్డి చూపి, గడ్డి గిట్లున్న గడ్డి కొయ్యాల.
అని అంజిగాడు వస్తున్నట.
అట్టున్నాడు, చూసిండాడు. గిట్ట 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 గిట్ట
ఫోన్ చేసిండు. ఇచ్చి రాసి పోతుంది.
అంటాడు. గిట్ట గిట్ట గిట్ట
రాజాలు.
పొలం ఉంటుంది ఇటు. వేరే చేస్తుంది.
మీరు ఎల్లురే నాకు తలగా పెట్టి రండి అన్నాడు.
హాయ్ ఫ్రెండ్స్, గడ్డి కొయ్యాలి, రోడ్ల గడ్డి. మిషన్ కొనుక్కొచ్చుకుంటారట ఫ్రెండ్స్.
నన్ను చూపిరా. అరే, ఇటు చూపి.
మా దుబ్బో నడిచినాక దొడ్డు కూలుతుంది ఫ్రెండ్స్.
నన్ను చూపియాలనుకో, మళ్ళీ అది నాది కదా అంటుంది మళ్ళీ.
హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ బొంగ పడ్డది ఫ్రెండ్స్. కట్టేయమంటే కట్టేస్తారు ఫ్రెండ్స్.
ఓ దూదేకులోడు ఎటు ఉరుకుతూ ఎత్తుకున్నాడు.
హాయ్ ఫ్రెండ్స్, బొంగ కట్టేస్తుడు, కట్టేస్తుండు ఫ్రెండ్స్.
బొంగ ఎట్లా కట్టేయాలో చూడు.
బొంగ కట్టే విధానం చూడండి.
చూపిస్తాడు చూడండి.
చెప్పండి ఫ్రెండ్స్, ఇంతేనా కాదా? మా సైడ్ అయితే ఇంతే కడతారు.
చూపి, ఇంతేనా కాదా? మా సైడ్ అయితే ఇంతే కడతారు.
మీ సైడ్ ఎట్లా కడతారు?
కట్టుడు ఏ విధమైన కట్టుర్రి, నో ప్రాబ్లం, కానీ నీళ్ళు పోవద్దు. ఇట్లనే కట్టాలనే రూల్ కాదు. కనబడుతున్నా, నేను కనబడుతున్నా. మళ్ళీ నువ్వే వేసుకుంటున్నావు.
వర్రుడే ఎక్కువ అది.
అరే బామ్మర్ది.
హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ కూడా ఉన్నది.
ఇటు చూపి ఒకసారి. పోతలేవు గట్ల.
ఈడొక ఫ్రెండ్స్, ఈడొక బొంగ పడ్డది. గండి పెద్ద పడ్డది.
చూపిరా, జూమి. ఈడికి పడితే ఈడి దాకా జూమి. కెమెరామెన్.
అరే పడతారా? లేవురా. మామ పడతారా? అరే పడతారా? లేవురా.
చెప్పేదిరా.
ఏమే?
స్కేర్, ఎవరైనా స్కేర్ భయం పట్టిరు అనుకో, అందులో యూట్యూబ్లో ఏఐ ఉంటుంది, ఏఐ. అది క్యాచ్ చేసేస్తుంది, భయం పట్టేస్తుండు అని ఆపేస్తుంది. అట్లా.
మరి భయం పడిస్తావు ఒకసారి ఆపేస్తాను.
ఏ వద్దురా.
అరే దొంగ.
హాయ్ ఫ్రెండ్స్, మా వాళ్ళు ఇంటలేరు ఫ్రెండ్స్.
ఏడికి తీస్తున్నావు? కాలు దించక నల్లా.
అదే అలా నాన్న
లేవే.
నాన్న ఇస్తాడు మళ్ళీ లైవ్ లైవ్లో.
గిలనా? చూస్తాడా?
లైవ్ లేకుంటే ఇంకా.
ఇటు పట్టుకురా, బండి పట్టుకురా ఇటు. వచ్చింది వాడు. మావాడు వచ్చిన ఫ్రెండ్స్, అడుగు పెట్టు.
ఆడుకో. హాయ్ ఫ్రెండ్స్, ఎన్ఎస్ బాయ్ వచ్చిండు ఫ్రెండ్స్. మొన్న ఎన్ఎస్ తీసుకున్నాడు.
ఆడు ప్లాన్ చేస్తుండ్రా షార్ట్ ఫిలిం చేద్దామని.
వాళ్ళు అంజయ్యడా?
ఆడే.
తీద్దామే.
ఐడియా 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 తీద్దాం.
దావతల మీద తీద్దాం, ఈ అద్దు పక్క దావతలో తీద్దాం.
బొంగలు బొంగలు ఉన్నాయేమో, బొంగలు.
హాయ్ ఫ్రెండ్స్, బొంగలు మొత్తం పడ్డాయి ఫ్రెండ్స్.
హాయ్ ఫ్రెండ్స్, ఇక పోతున్నాం ఇంటికి.
పోతానే ఫ్రెండ్స్. వస్తుండు ఫ్రెండ్స్. ఏడన్నా బొంగలు పడ్డాయేమో చూస్తున్నాం. దోస్తులు, మాకు మొత్తం ఈగలు దొరకబట్టి.
హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ పెద్ద బొంగ పడ్డట ఫ్రెండ్స్. బొంగ పట్టే విధానం చూడండి ఫ్రెండ్స్.
నువ్వు ఎట్లా కడతావురా? ఎందరు ఎందరు చెప్తారా? ఎందరు చెప్తారు? జీరో. రికార్డ్ అవుతాను అప్పుడు.
రికార్డ్ అయ్యి.
అంత ఉండిపోతుంది. ఏం కాదు.
ఏముండిపోతుంది?
ఓలు చూస్తలేరు లైవ్.
అంజేడు ఓపెన్ చేస్తారు.
అందరికి డ్యూటీలు ఉంటాయి కదా, ఏడ ఇస్తారు ఇప్పుడు?
డ్యూటీ అయిపోయినాక చూస్తారా?
డ్యూటీ అయిపోయినాక రూమ్కి వచ్చినాక అప్పుడు.
అంటే ఇప్పుడు మన మొరిన పడతాయి ఇప్పుడు.
అన్ని రికార్డ్ అవుతాయి. మజా చేసినాయి ఎవరున్నాయి? ఆడొకటి సౌండ్ మ్యూట్ పెట్టేది నా చూసిన. ఏమన్నా మజాకి ఇయ్యాలంటే అది మ్యూట్ పెట్టేసి.
అలా కంపలు వారిసారు.
వాళ్ళు వచ్చారు.
అంజాడు.
మరి షార్ట్ ఫిలిం తీద్దామన్నమాట, సైజ్ అప్పుడు లేదు.
ఆయన పోతున్నాయి నీళ్ళు ఫ్రెండ్స్. కట్టేసిన పోతున్నాయి ఫ్రెండ్స్. ఓ డుప్పు సప్పుతున్నాయి ఫ్రెండ్స్.
రైతుకు ఇంత కష్టాలు ఉంటాయని చెప్పాలరా. రైతు కష్టము అదే పొద్దున్నాక తెల్లందాకా పొలం కాడికి పోతాడు. రాదు, పేరంటం కోరాదు, చుట్టాల ఇంటికి పోరాదు, ఎటు పోరాదు. ఎప్పుడు చూడు పొలం కన్నే, పొలం కన్నే, పొలం కన్నే. లాస్ట్కు రేటు ఉండదు, ఏముండదు. మరి మేము ఏమేయాలి? ఏం చెప్పాలి?
ఇటు ఒకటి పడ్డది.
నువ్వు కూడా పెడతావు సార్.
అవును.
పోతున్నాయి.
ఎవరు? అవు, ఇప్పుడు కట్టేస్తే మీరు మళ్ళీ అడిగి అవుతుంది.
ఆడ కాదు.
ఏ, ఆడ జరగ,
తాట కట్టేసిన. లేవు, లేవురా.
జరగ. ఇది.
హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ బొంగ ఏర్పడతలే ఫ్రెండ్స్.
కులుకులు ఎత్తే పోయింది పోయింది. ఏ, ఆరు ఇది ఉన్నది. ఏ, ఇది వేరే సర్టిఫికేట్.
ఒడ్డు కుమారి.
ఇది వెరీ ట్రిక్కీ బొంగ. So we are finding where it is. So this is very difficult to find. ఏదిరా?
అది గట్టి చెట్టు దగ్గర ఉన్నట్టు.
ఈ చెట్టు దగ్గర బొంగ లెక్క ఉన్నది, మరి కులుకులు ఎత్తున్నాయి, అత్తలేదు కదా, చూపిస్తలేదు. చూడు, గట్టిగా వస్తున్నాయి.
గీడున్నది, గీడున్నది అంటే.
గో, గో, గో.
ఏడున్నాయి? ఆడ కుళ్ళు వెళ్తాను లేవు. అయినా పోతున్నాయి. చూడు గట్టు వెనుకకు.
ఇది, ఇది, ఇది.
ఏం పోతున్నాయి?
ఆపేయాలన్నట్ట. వచ్చింది మళ్ళీ. వచ్చిందా? అదే ఎటు పోయింది అయ్యా బొంగ. ఏం కాదు, సన్నం పోతాయా. అయిపోయినాయా?
అబ్బా, అంతే.
హాయ్ ఫ్రెండ్స్, పుట్టున్నాయి ఫ్రెండ్స్.
పుట్టున్న దగ్గర నీళ్ళు ఉంటాయనే నమ్మకం అందరికీ. ఇప్పుడు సో పుట్టున్న దగ్గర రిగ్ చేస్తారు, రిగ్ చేస్తే మొత్తం నీళ్ళు ఉంటాయి.
మరి ఎటు పోతున్నావు గట్టు? ఆ? నన్నున్నాడే ఎప్పుడే తీసే. నీళ్ళు తాగుతాయా నావి?
ఇప్పుడు నడిచే. తాగుతా? తాగుతా? చల్. అమ్మాయి. అయిపోయింది అంతే. ఇగో గిది ఉన్న చూసిన? ఈ మామిడి తోట. ఇక లాయర్ లేడా? పాపర్ ఒక లాయర్ ఉన్నాడు, ప్రదీప్. వాళ్ళది అది. ఓకే, మీది మాది మళ్ళా.
మీది?
అవును, ఆ తాడి చెట్లు రెండు మాయనండి.
ఆడొకటి, ఈడొకటి ఉన్నాయి.
ఇది మాది. ఈ మాటి. గది ఉన్న చూసిన, రోడ్ అవతల మామిడి చెట్లు.
ఇది పడితే మీదేనా?
అవు. ఆ రోడ్ అవతల మామిడి చెట్లు చూసిన? అది మాది. సారీ, మాది కాదు. ఈ పడితే మాది. పిలవాలరా? సంపాయనా? ఏం కాదు సార్. అంటే ఇక ఇంటికి ఇట్లా. చల్.
వేటికి వెళ్ళారు పారదా?
నీళ్ళు సరుకు వానాకాలం పడుతుంది.
ఇది వేరే మట్టి కొంచెం.
ఆ.
మనక్కడ వాళ్ళు చూడరా అన్న లైవ్?
చూస్తారు.
ఎప్పుడు చూస్తారు మరి?
సబ్స్క్రైబ్ వాళ్ళు అయితే చేసుకుంటారో వాళ్ళు చూస్తారు.
అలాగే ఇప్పుడు యూట్యూబ్లో నువ్వు నడిపిస్తున్నావా?
ఇప్పుడు కనబడుతుంది.
ఆడ
వాళ్ళైతే ఫ్రీ ఉంటారా, ఓపెన్ చేస్తారా?
అలా పోతుంది.
వాళ్ళకి పోతుంది అట్లా.
దుబాయ్లో పెడితే ఇట్లా లైవ్ పెట్టుకొని.
అవును. అంటే ఆడ చూపిస్తుంది, అమెరికా దుబాయ్ ఎక్కడికైనా చూపిస్తుంది. సన్సెట్ అవుతుంది. టైము ఎంత అవుతుంది? 5:22 అవుతుంది. పొద్దు ఊపుతుంది ఇక.
ఇలా ఫాదర్ వస్తాను ఫ్రెండ్స్.
ఏడి? మొన్నటి ఈడనే ఉండే ఆవులు. వాడు మన బండి చైన్ పడిపోయింది. ఓకే, ఆ టెక్నికల్ ఐడియాతోని మొత్తం చైన్ ఎక్కిచ్చేసిండు, ఏమి ఇప్పకుండా. గ్రేట్ అది. ఆడు ఆరు వీడి పేరు ఏం పేరు? నిషిత్. ఇద్దరు కలిసి. చైన్ పడిపోయింది, దీంట్లో లూజ్ ఉన్నది ఆల్రెడీ. చైన్ పడిపోయి బ్లాక్ అయిపోయింది. హలో.
ఐడియా ఉండాలి, పత్తి పుట్టుకొచ్చింది, అయిపోయింది.
బగ్గ లూజు ఉన్నట్టున్నారు.
బాగా బాగా.
అయితే అలా చైనీస్ ప్యాకెట్ పోయినట్టు.
అయిపోయింది. అయ్యి టైట్ కాదట.
చైనీస్ ప్యాకెట్ అయిందా?
అయిపోయింది, పోయింది.
800, 1000 రూపాయలు ఉంటుంది.
ఒకప్పుడు రెండేళ్ల క్రితము 850కి వేయించినాం.
ఇప్పుడు పెరుగుతుంది.
పెరుగుతుంది, మళ్ళీ వేపియాలి.
ఆ టైర్ కూడా కొత్త వేసుకోవాలా?
గుండె అయిపోయింది.
గుండె ఇది.
గుండె అయిపోయింది.
బ్రేక్ వేసినా చక్కగా పట్టదు ఇక.
అయ్యో, గీ చెట్టు రా, గీ చెట్టు కనబడుతుంది. తీయగా ఉంటాయి గీ చెట్టు.
అవునా?
అబ్బా, కానీ కోగులు బాగా.
ఇక అవి కొడితే ఘోరంగా ఉంటాయి. కోగులు కొడితే.
ఎర్ర ఉంటాయి అవి. అవి కొట్టినంటే సెట్.
మొన్న నాకు కింద పడ్డట్టు.
అదే. మా ఇంట్లో అందులో అటు కింది దాకా పూతర్లు. చూ! నెమ్లీలు, నెమ్లీలు. గ్యాంగ్ వచ్చినాయి నెమ్లీలు. ఇటు ఒకప్పుడు జంగల్ జంగల్ ఉంటుండే, మొత్తం బయలు బయలు అయిపోయింది. చింత చెట్టు. ఇది టామరిండ్ అంటారు ఫ్రెండ్స్. ఇమ్లీ, హిందీ మే ఇమ్లీ, తెలుగు మే చింతకాయ. కాయలేదు బాగా. ఒకటి తెంపరా.
నీళ్ళు లీక్ అవుతున్నాయి.
తెంపరా, ఒకటి తెంపరా.
నీళ్ళు లీక్
లీక్ ఏమని కాదు ఇది.
పురుగులు ఉన్నాయి దాంట్లో.
ఇవి బాపురలే కదా. వేసిన సీన్ వస్తుండు. చింతకాయ.
ఇల్లు.
చిన్నప్పుడు తిన్నవి ఇది. చిన్నప్పుడు మస్తు తింటుంటే ఇంకా చిన్నగా ఉంటుండే. వీటిని ఏమంటారు? సన్నం ఉంటాయి చిన్నగా, మస్తు టేస్ట్ వస్తాయి అవి. ఉప్పులో ఇట్లా కలుపుకొని అంటించుకొని తింటారు. దీనికే కాస్తాయి. ఇంత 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 పెరుక్కుంటా పెరుక్కుంటా చింతకాయ అవుతుంది.
పూత.
పూత పూత కూడా తింటారు. దాన్ని ఏమంటారా? చిన్నగా ఉంటుంది. ఒమన్ గాయను ఏమంటారు? ఓనం గాయ, ఓమన్.
ఓమిడికాయ.
ఓమిన్ గాయ, ఓమన్ గాయ.
గ్రీన్ కలర్ ఉంటుంది. ఎంతమంది వచ్చారు?
ఒక్కటే.
వాళ్ళు?
ఇద్దరు.
ఏడ ఏర్పడుతుంది నీకు?
ఇది కాదా? గడ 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 సింబల్ లేదా పైన? టైం పాస్ ఇక పొలం కాడికి మంచిగా పోవచ్చు, మాట్లాడుకుంటా మాట్లాడుకుంటా టైం పాస్ చూపించుకుంటా ఇట్లా పోవచ్చు. ఇటు మొత్తం సీత చెట్లు ఉంటుండే. ఒక జామ చెట్లు ఫుల్ ఫుల్ జామ చెట్లు ఉంటుండే.
మక్కిందా? మక్కినాయి ఉన్నాయి. చూస్తే మక్కనట్టు కొడుతున్నాయి కదా.
రొట్టెలు చేస్తున్నా.
అందరికి రోజొక్కళ్ళు అంత కావచ్చు.
నాలుగు రొట్టెలు చేస్తా దాన్ని.
దాని మీద చిన్న చిన్నవి.
అట్లాంటివి.
మీ బాబాయ్ ఉంటాడు. గమ్మత్ అన్నట్టు వీటికి ఏమన్నా ఇస్తాయి అనుకుంటారు పాపం. ఏమీ లేవు, చింతకాయలు తప్పితే.
ఉందా?
నీళ్ళ కోసం కట్టిర్రు అది. అబ్బా. పరేషాన్ అవుతున్నాయి కుక్కలు.